లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాష్ట్రంలో ప్రధాన పార్టీలు ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. ప్రత్యర్థి పక్షంపై పైచేయి సాధించే వ్యూహాల్ని అమలు చేస్తున్నాయి. ఆకట్టుకునే హామీలతో ఓట్ల వేట కొనసాగిస్తున్న పార్టీల నేతలు పోటీగా ఉన్న అభ్యర్థిపై విమర్శనాస్త్రాలు ఎక్కుపెడుతున్నారు.
అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి జోరుమీదున్న రాష్ట్ర కాంగ్రెస్ సార్వత్రిక ఎన్నికల్లోనూ సత్తా చాటాలని ప్రయత్నిస్తోంది. పదేళ్లుగా కేంద్రంలో అధికారంలో ఉన్న భాజపా రాష్ట్రాన్ని ఏలిన భారాస ప్రజలకు చేసిందేం లేదంటూ జనంలోకి వెళ్తోంది. నిర్మల్ జిల్లా ముథోల్ మండలంలోని నాయబాది వద్ద ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మంత్రి సీతక్క భాజపాపై విమర్శలు గుప్పించారు. పదేళ్లపాటు అధికారంలో ఉండి ప్రజలను పట్టించుకోని భాజపాకు రాష్ట్రంలో ఓట్లు అడిగే హక్కు లేదని ఉద్ఘాటించారు.
బీజేపీ నాయకులు మూడు నెలల క్రితం వచ్చిన మా ప్రభుత్వాన్ని ఏ ముఖం పెట్టుకొని మీరు ఓట్లు అడుగుతున్నారని అంటున్నారు. నేను బీజేపీ వాళ్ళని అడుగుతున్నా, పది సంవత్సరాల క్రితం మీరు ఇస్తానన్న రెండు కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి, అట్లా పది సంవత్సరాలలో ఇరవై కోట్ల ఉద్యోగాలు కావాలి. తెలంగాణ రాష్ట్రానికి మీరు ఇచ్చిన ఉద్యోగాల సంఖ్య ఏందో ఫస్ట్ చెప్పండి. పదేళ్ళు అయింది కదా మీరు అధికారంలోకి వచ్చి. మేము తెస్తాం కాలాధన్ జన్ధన్ ఖాతాలో ధన్ ధన్ వేస్తాం అన్నారు, పదిహేను పంద్ర పంద్ర లాక్. మరి కనీసం పదిహేను వేలైనా వేసిర్రా? పైనుంచి జిఎస్టీల పేరుతోటి ప్రజల మీద వసూలు చేసి ఏది పదిహేను లక్షలు అవి ఎప్పుడు ఇస్తారని నేను అడుగుతా ఉన్నాను.
సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భారాస మరింత జోరు పెంచింది. జనంలోకి క్షేత్రస్థాయిలో వెళ్తున్న అభ్యర్థులు ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లిలోని రోడ్ షోలో కరీంనగర్ మాజీ ఎంపీ వినోద్ కుమార్ పాల్గొన్నారు. మరోవైపు మెదక్లో మాజీ మంత్రి హరీష్ రావు కాంగ్రెస్ సర్కారుపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఇచ్చిన మాట తప్పడం, పచ్చి అబద్దాలు ఆడటం రేవంత్ రెడ్డి నైజమన్న హరీష్ వంద రోజుల్లో హామీలు అమలు చేయనందుకు ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
ఒక రైతు పరామర్శించిండా ఒక మంత్రి గాని ఈ ముఖ్యమంత్రి గాని చనిపోయిన ఒక రైతు కుటుంబాన్ని పరామర్శించిండా? ఏం నీకు ఒక నిమిషం టైం దొరకలేదా? నన్ను తిట్టడానికి మాత్రం టైం దొరుకుతాది, అబద్ధాలు మాట్లాడడానికి మాత్రం టైం దొరుకుతాది. అప్పుడు ఏం మాట్లాడతావు? ప్రజా ప్రభుత్వం ఎడవారి ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన అన్నావు. ఎడవారి ప్రజాపాలన. ప్రజలు కష్టాల్లో ఉంటే, రైతులు ఆత్మహత్య చేసుకుంటే, ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకుంటే పరామర్శించడానికి నీకు నీ ప్రజాపాలనలో టైం దొరకలేదా? నువ్వు టచ్ చేయాల్సింది మా ఎమ్మెల్యేలను కాదు, నువ్వు టచ్ చేయాల్సింది ఆరు గ్యారెంటీలు. నువ్వు టచ్ చేయాల్సింది దుఃఖంలో బాధలో ఉన్న రైతులను ఓదార్చడం కోసం నువ్వు టచ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయడం మీద దృష్టి పెట్టు. ఆరు గ్యారెంటీలు ఎందుకు వంద రోజుల్లో అమలు చేయలేదో ప్రజలకు సమాధానం చెప్పు, ప్రజలకు క్షమాపణ చెప్పు.
కులవృత్తులకు పూర్వ వైభవం తెచ్చిన ఘనత భారాస ప్రభుత్వానికి దక్కుతుందని దుబ్బాకలో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేక ఏం చెయ్యాలో తోచని కాంగ్రెస్ పక్కదారి రాజకీయాలకు పాల్పడుతోందని ఖమ్మంలో మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ ఆరోపించారు. జిల్లాలో భారాసకు మంచి స్పందన లభిస్తుందని ఖమ్మం భారాస ఎంపీ అభ్యర్థి నామా నాగేశ్వరరావు అన్నారు.
గత ఇరవై ఒక నెల నుంచి మేమందరం కలిసిమెలిసి అన్ని విధాలు కూడా మొదటి విడతగా ఏ విధంగానైతే మా అధ్యక్షులు చెప్పినట్టుగా మొదటి విడత చాలా మండలాలన్నీ కంప్లీట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఎక్కడికి పోయినా కూడా ప్రజా సమస్యలు ఎప్పుడు లేని సమస్యలు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కనుక చూసినట్టే తాగునీరు సమస్య వచ్చింది, సాగునీరు సమస్య వచ్చింది, కొన్ని దిక్కుల కరెంటు కొరత వచ్చింది. ఈ విధంగా సమస్యలు ఎన్నో సమస్యలు వచ్చినాయి. రైతులైతే రైతు బంధు ఇంతవరకు కూడా పూర్తిగా పడలే. ఇంతకుముందు రైతు బంధు అంటే రెండు వారాలలో మొత్తం రైతు బంధు వేస్తున్నాం. ఇవాళ రైతు బంధు ఆ రోజున పదివేలు అంటే మీరు పదివేలు పదిహేను వేలు అన్నారు. పదిహేను వేల సంగతి దేవుడు కానీ ఆ పదివేలు కూడా మొత్తం ఇవ్వలేదు. ఆ విధంగా ఒకటి కాదు రెండు కాదు, ఈ విధంగా ఇచ్చిన హామీల మీద ప్రజా వ్యతిరేక భావన ఉంది. తప్పకుండా కూడా మంచి మెజార్టీతోని ప్రజలు మమ్మల్ని మమ్మల్ని తెలంగాణ ప్రజలు పార్లమెంట్ ఎలక్షన్స్ లో పార్లమెంట్ అభ్యర్థుల్ని ప్రజా బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థుల్ని పెద్ద ఎత్తున ఆశీర్వదిస్తారు.
నిజామాబాద్ జిల్లా ఎడపల్లిలోని బోధన్ నియోజకవర్గ భారస కార్యకర్తల సమావేశంలో ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ పాల్గొన్నారు. అనంతరం నిజామాబాద్లోని రఘునాథ చెరువు మినీ ట్యాంక్ బండ్ను సందర్శించిన బాజిరెడ్డి ట్యాంక్ బండ్పై సందర్శకులతో కలిసి నగర అభివృద్ధిపై వివరించి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నల్గొండ జిల్లా గుర్రంపోడులోని భారాస ఎంపీ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డితో కలిసి వెంకటేశ్వర స్వామి ఆలయంలో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. సార్వత్రిక ఎన్నికల్లో దక్షిణాదిన పాగా వేసేందుకు తెలంగాణలో అత్యధిక స్థానాలు గెలిచే లక్ష్యంతో భాజపా ప్రచార జోరు కొనసాగిస్తోంది. మహబూబాబాద్లోని జిల్లా కార్యాలయంలో నిర్వహించిన భాజపా ఎస్టీ మోర్చా సమ్మేళనంలో పాల్గొన్న ఎంపీ అభ్యర్థి అజ్మీర సీతారాం నాయక్ ప్రధాని మోదీ ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఎన్నో సంక్షేమ పథకాలు, అభివృద్ధిని ప్రజల్లోకి క్షేత్రస్థాయిలో తీసుకెళ్లాలని పార్టీ శ్రేణులకు విజ్ఞప్తి చేశారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్లో మల్కాజ్గిరి భాజపా ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆరు గ్యారంటీల పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేసిందన్న ఈటల లోక్సభ ఎన్నికల్లో భాజపా అత్యధిక స్థానాలు కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు.
ఏమంటున్నారు రేవంత్ రెడ్డి గారు? ఓ ఆడబిడ్డలారా, నాకు ఇట్లా ఓటు వెయ్యి తొమ్మిదో తారీఖు నాడు రిజల్ట్ వస్తుంది, ప్రమాణ స్వీకారం చేస్తా, మీ అకౌంట్లలో నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు వేస్తా. వేసిండు అమ్మ ఎవరికైనా రెండు వేల ఐదు వందల రూపాయలు? ఎన్ని నెలలు అవుతుంది? నాలుగు నెలలు దాటిపోయింది. నాలుగు నెలలు దాటిపోయి ఐదు నెలలు నడుస్తుంది. ఈనాటికి కూడా నా ఆశపడ్డ ఆడబిడ్డలకి రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తలేవు. స్కూటీలు రాలే, పెన్షన్ పెరగలే, రెండు వేల ఐదు వందల రూపాయలు రాలే. చివరికి ఆడపిల్లల పెళ్లిళ్ళు చేస్తే ఆనాడు కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తే ఈ లక్ష సరిపోతాయమ్మా, నేను వచ్చినాక తులం బంగారం ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిండా తులం బంగారం? ఇవాళ తులం బంగారం డెబ్బై ఐదు వేల రూపాయలకు తులం బంగారం అయింది. ఏమి ఇయ్యలే.